Fifth largest killer Alzheimer's అండి. సో అల్జైమర్స్ ఏంటి, అసలు అల్జైమర్స్ రావడానికి కారణాలు ఏంటి? మన బ్రెయిన్ డీజనరేట్ అయిపోవడము, ఇంట్లో వాళ్ళని కూడా గుర్తించలేకపోవడము, ఎక్కడున్నాను ఏంటా అనేది కూడా పరిస్థితి తెలియకుండా పోవడము, ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తూ ఉంది అండ్ ఇన్ఫ్లమేషన్ పెద్ద రోల్ ప్లే చేస్తూ ఉందని రాకుండా నివారించుకోండి. ఒకవేళ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే compulsory acupuncture, functional medicine, stem cell therapy, regenerative treatments ద్వారా డ్యామేజ్ అయిన బ్రెయిన్ చాలా మటుకు రిపేర్ అవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది. సో ఇది ఒక రకంగా ఎలాంటి వైద్యం అందుబాటులో ఉందో తెలుసుకొని మనము వీలైనంత మటుకు మరణాల శాతం మనం తగ్గించుకోవచ్చు. ప్రేక్షకులకు నమస్కారం, నేను మీ Dr PS Sagar. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ తీసుకుంటున్నాం. Fifth largest killer, fifth sixth కొంచెం అటు ఇటు షఫుల్ అవుతుంది, బట్ టాప్ 10లో ఉంది అల్జైమర్స్ అండి. సో అల్జైమర్స్ ఏంటి, అసలు అల్జైమర్స్ రావడానికి కారణాలు ఏంటి, ఎలా సిమ్టమ్స్, దాని లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ దానివల్ల ఎలా మరణాలు అవుతా ఉన్నాయని చెప్తాను. సో అల్జైమర్స్ అంటే మన బ్రెయిన్ డీజనరేట్ అయిపోవడము, రక్తనాళాలు కుచించకపోవడము. సో దానివల్ల మెమరీ లాస్, అంటే మనం సొంత ఇంటి వాళ్ళని మన వాళ్ళని మనం మర్చిపోవడము. సో మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది, చిన్న చిన్న మతిమరుపులతో స్టార్ట్ అయ్యి పెద్ద పెద్దగా మర్చిపోవడము, తర్వాత పూర్తి స్థాయిలో ఇంట్లో వాళ్ళని కూడా గుర్తించలేకపోవడము, ఎక్కడున్నాను ఏంటా అనేది కూడా పరిస్థితి తెలియకుండా పోవడము, అండ్ బ్రెయిన్ రక్తనాళాలు రోజు రోజు ష్రింక్ అయిపోయి కంప్లీట్గా డ్యామేజ్ అయిపోవడం బ్రెయిన్, దానివల్ల మరణాలు సంభవించడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఫిఫ్త్ సిక్స్త్ మధ్యలో ఇది లార్జెస్ట్ కిల్లర్ అని చెప్పొచ్చు. సో ఇటీవలే దీనికి కారణాలు ఏంటి అనేది మనం చూసుకుంటే ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తూ ఉంది అండ్ ఇన్ఫ్లమేషన్ పెద్ద రోల్ ప్లే చేస్తూ ఉందని చెప్తా ఉన్నారు. సో మీకు ఆల్రెడీ ఎన్నో వీడియోస్లో మనం చెప్పడం జరిగింది. సో ఇవి ఏవి వైరస్ బ్యాక్టీరియాతోని డెవలప్ అవుతున్న డిసీజెస్ కావు, ఇవి పూర్తి స్థాయిలో జీవనశైలి వ్యాధులే. సో దాన్ని ఎలా నివారించాలి అనేది ఫస్ట్ మనం మొదలు పెడదాం. సో మీ ఇంట్లో వాళ్ళకి ఈ అల్జైమర్స్ రాకుండా ఉండడానికి మీరు ఎలాంటివి పాటించాలో చెప్తాను. ఫస్ట్ థింగ్, ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తుంది? మనం టైంకి తినట్లేదు, లేదా రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, రాంగ్ habits, toxic life style ఉంది మనకి, స్ట్రెస్, నిద్ర ఇవన్నీ లేకపోవడం వల్ల మన బాడీలో మన గట్ హెల్త్ డిస్టర్బ్ అయిపోయి మనకు బాడీలో తీవ్రమైన టాక్సిన్స్ ఇవన్నీ పేరుకుపోయి మన బాడీలో ఇన్ఫ్లమేషన్స్ అనేవి క్రియేట్ అవుతాయి. అలాగే గట్ హెల్త్ 70% ఇమ్యూనిటీ మన గట్ హెల్త్లోనే ఉంటుంది కాబట్టి ఇమ్యూన్ సిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో అందరికీ పర్ఫెక్ట్ ఇమ్యూన్ సిస్టమ్ లేదు, కొంతమందికి వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉంది, కొంతమందికి బ్యాలెన్స్డ్ ఇమ్యూనిటీ ఉంది, కొంతమందికి ఆటో ఇమ్యూనిటీ ఉంది. ఆటో ఇమ్యూనిటీ అంటే ఏంటి? మీ బాడీలో ఏదైనా టాక్సిక్ ఫుడ్స్ పడ్డా, ఏదైనా పడరాని పదార్థం పడినప్పుడు అది ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఎక్కడ వీక్ ఉంటే మీ శరీరము అక్కడ అది దాడి చేసి డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అలా ఆటో ఇమ్యూన్ సిస్టమ్ మన శరీరంలో ఉన్న వీక్నెస్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఒకవేళ మీ బాడీలో బ్రెయినే వీక్గా ఉందనుకోండి, బ్రెయిన్ మీదే ఎక్కువ టార్గెటెడ్గా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్స్ అంటే ఒక రకమైన టాక్సిక్ హీట్ మనకు హార్ట్, బ్రెయిన్కి, వెన్నుపూసకి, అన్ని పార్ట్స్కి తగిలి లాస్ట్కి బ్రెయిన్కి తగిలి సో డీహైడ్రేట్ అయిపోవడం. అథెరోస్క్లెరోసిస్ అంటే హార్డనింగ్ ఆఫ్ ఆర్టరీస్, అంటే దానివల్ల ఆర్టరీస్ ష్రింక్ అయిపోవడం, దానివల్ల లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ మధ్యలో సింక్రనైజ్ బాడీ బ్యాలెన్స్ తగ్గిపోవడము, మతిమరుపు రావడం, చిన్న చిన్నగానే స్టార్ట్ అవుతాయి. ఏవి కూడా రాత్రి రాత్రి కావు, మెల్లిమెల్లిగా మతిమరుపులకు మన లక్షణాలు చూస్తూ ఉంటాం. అలా మెల్లిమెల్లిగా ఫ్యామిలీని కూడా మర్చిపోయి మెల్లిమెల్లిగా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతూ ఉన్నాయి. సో ఈ ఆటో ఇమ్యూనిటీ రాకుండా ఉండడానికి, అంటే ఆటో ఇమ్యూన్ సిస్టమ్ ఉందనుకోండి, గట్ హెల్త్ ఆటో ఇమ్యూనిటీని కంప్లీట్గా రీప్లేస్ చేసే ట్రీట్మెంట్ మనకి ఫంక్షనల్ మెడిసిన్స్లో ఉంది. ఫంక్షనల్ మెడిసిన్, ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా మనం చేయొచ్చు. ఆక్యుపంక్చర్ ఏం చేస్తుంది? బ్రెయిన్ సంబంధించిన రక్తనాళాలని నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి పెంచి దానివల్ల రక్తనాళాలు డైలేట్ అయ్యేలాగా చేసి సర్క్యులేషన్ ఫ్లోని మళ్ళీ రిస్టోర్ చేస్తుంది. సో ఇది ట్రీట్మెంట్ అయితే అందుబాటులో ఉంది. మనము సకాలంలో ఎంత అర్లీ స్టేజెస్లో ట్రీట్మెంట్ తీసుకున్నా అంత తక్కువ డ్యామేజ్తో మనం బయటపడవచ్చు. సో ఆక్యుపంక్చర్, ఫంక్షనల్ మెడిసిన్, తర్వాత రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, stem cell therapy, laser treatment, తర్వాత pulsated electromagnetic field therapies. So ఇలాంటి ట్రీట్మెంట్స్ ఆల్రెడీ అందుబాటులో ఉంది. దానివల్ల ఎంత అర్లీగా, ఎంత తక్కువ డ్యామేజ్తో మనం మొదలు పెడితే అంతకు మించి ఇంకొక డ్యామేజ్ అనేది ఇంకో స్టేజ్ పెరగకుండా మనం ఆపొచ్చు. అండ్ ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ని కూడా మనము ఎంతో కొంత రీజనరేటివ్ స్టేటస్తో రికవర్ చేయొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాకుండా చేయడానికి మనము నేను ఆల్రెడీ చెప్పినట్టు diet, life style, stress management techniques follow అవ్వడమే కాకుండా బ్రెయిన్ హెల్త్ ఎన్హాన్స్మెంట్కి మీరు గుంజీలు తీయడం బెస్ట్ ఎక్సర్సైజ్. బ్రెయిన్కి సూపర్ బ్రెయిన్ యోగా అని చెప్తాం మనము. సో గుంజీలు తీసే ప్రక్రియలో ఏమవుతుందంటే లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్లో సింక్రనైజేషన్ పెరుగుతుంది, బ్లడ్ పంపింగ్, న్యూరాన్ పంపింగ్ అనేది బాగా మెరుగుపడుతుంది. దానివల్ల బ్రెయిన్ మెల్లిమెల్లిగా సూపర్ బ్రెయిన్గా అంటే ఇంకా హెల్తీగా మారుతూ ఉంటుంది. దానివల్ల మీకు సూపర్ బ్రెయిన్గా మారి ఆ లక్షణాలన్నీ కూడా మీకు తగ్గుతుంది. సో ఇది ఒక మెయింటెనెన్స్ పరంగా కూడా మనము మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక అద్భుతమైన గిఫ్ట్ అనొచ్చు. సో దాని మీద అద్భుతమైన రీసెర్చ్ జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. సూపర్ బ్రెయిన్ యోగా వల్ల చాలా ఉపయోగాలు అవుతున్నాయి. డ్యామేజ్ అయిన బ్రెయిన్ చాలా మటుకు రిపేర్ అవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది. సో ఇది ఒక రకంగా ప్రివెంటివ్గా మీరు ఫాలో అవుతూ డైట్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ రాకుండా నివారించుకోండి. ఒకవేళ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే compulsory acupuncture, functional medicine, stem cell therapy, regenerative treatments ద్వారా డెఫినెట్లీ వాళ్ళని మరణాల వైపు వెళ్లకుండా వాళ్ళని మనం ఎంతో కొంత ఇంప్రూవ్ చేసుకొని మళ్ళీ వాళ్ళని వీలైనంత నార్మల్ లైఫ్కి రీహాబిలిటేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి వీడియో ప్రతి ఫ్యామిలీకి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికో ఒకరికి ఇది వచ్చే అవకాశం ఉంది. సో రాకుండా నివారణ చర్యలు కూడా పాటించండి. వచ్చాక ఎలాంటి వైద్యం అందుబాటులో ఉందో తెలుసుకొని మనము వీలైనంత మటుకు మరణాల శాతం మనం తగ్గించుకోవచ్చు. Thank you అండి.